Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు రైల్వే శాఖ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోనే ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఏఎల్సిపి కొలువులకైతే భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అవుతుంది. ఇక పరీక్షా సరళి, సంసిద్ధ వివరాలు, ఐఐటి డిప్లొమా దరఖాస్తుకి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంపిక విధానం అయితే ఎలా ఉంది. First stage computer based test C B T one, second stage C B T two, computer based aptitude test C B T A T, ధ్రువపత్రాల పరిశీలన, వైద్య పరీక్షలతో అభ్యర్థులను ఉద్యోగానికి ఎంపిక చేస్తారు. సిబిటికి ఒకటి, సిబిటి టూకు రెండు తెలుగులోనే రాసుకోవచ్చు. దరఖాస్తు నింపేటప్పుడు ఏ మాధ్యమ మాధ్యమాల్లోని రాయాలనుకుంటున్నారో తెలపాలి. సిబిటిఏ కేవలం ఇంగ్లీష్, హిందీలోనే ఉంటుంది. అభ్యర్థులు ఏదో ఒక ఆర్ఆర్బిలోని ఖాళీలకే దరఖాస్తు చేసుకోవాలి. అలాగే అందు అందులోని జోనుల వారీగా ప్రిపరేషన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఫస్ట్ స్టేజ్ సిబిటి వన్లోని ఇది సిబిటి టూకు వడపోత పరీక్ష. ఇందులోని సాధించిన మార్కులు తుది ఎంపికలోని పరిగణనలోనికి తీసుకోరు. పరీక్ష వ్యవధి ఒక గంట. పరీక్ష ప్రశ్న ప్రతి పత్రికా ప్రశ్నలకు ఒక మార్కు చొప్పున డెబ్బై ఐదు ప్రశ్నలు వస్తాయి. తప్పు సమాధానానికి వన్ బై త్రీ మార్కు తగ్గిస్తారు. ఇందులోని అర్హత సాధించిన వారికి U R E W S forty, O B C L C L S T thirty, S T ఇరవై ఐదు శాతం మార్కులు పొందాలి. ఇలా అర్హులు అర్హత అభ్యర్థుల నుండి ఆ విభాగాల్లో ఉన్న ఖాళీలు పదిహేను రెట్లు సంఖ్య అభ్యర్థులకు సిబిటి టూలోని ఎంపిక చేస్తారు. సిబిటి టూ ఇందులోని రెండు విభాగాలు ఉంటాయి. పరీక్షా వ్యవధిలోని రెండున్నర గంటలు, మొత్తం నూట డెబ్బై ఐదు ప్రశ్నలు వస్తాయి. పార్ట్ ఏలోని వంద ప్రశ్నలు, వ్యవధిలోని గంటన్నర. పార్ట్ బిలోని డెబ్బై ఐదు ప్రశ్నలు, వ్యవధి గంటలు. పార్ట్ ఏలోని బిలోని ప్రతి తప్పు సమాధానానికి వన్ బై త్రీ మార్కు తగ్గిస్తారు. పార్ట్ ఏలోని అర్హత సాధించడానికి యూఆర్డబ్ల్యూ ఈడబ్ల్యూఎస్లోని పార్టీ, ఈబీసీలోని అండ్ ఎస్సీలోని థర్టీ, ఎస్టీలు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ శాతం మార్కులు పొందాలి. ఇలా అర్హత మార్కులు సాధించిన వారికి పార్ట్ బి సమాధానాలు మూల్యాంకనం చేస్తారు. ఇందులో అన్ని విభాగాల్లోని వారు ముప్పై ఐదు శాతం మార్కులు సాధించడం తప్పనిసరి. ఇక సిలబస్ విధానం చూసుకుంటే కనుక సిబిటి వన్లోని మ్యాథమెటిక్స్ నంబర్ సిస్టమ్ డెసిమల్స్, భిన్నాలు, కాసాగులు, గాసాబులు, రేడియేషన్ అండ్ ప్రపోర్షన్స్, శాతాలు, కాలం పరిమితి, కాలం, దూరం, బారువడ్డీ, చక్రవడ్డీ, లాభదాయక నష్టాలు వంటి సబ్జెక్టు ఉంటాయి. Mathematics, mental ability, general science ఉంటుంది సిబిటి టూలోని. ఇందులో పార్ట్ ఏలోని సిబిటిలోని మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీ అంశాల్లోని ప్రశ్నలు ఉంటాయి. దీనికి అదనంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నుంచి ఇంజనీరింగ్ డ్రాయింగ్, ప్రణాళికలు, కొలతలు, ద్రవ్య రాశి, సాంద్రత, పని, శక్తి, సామర్థ్యాలు, వేగంగా ఉష్ణ, basic electrical lever and simple medicine, ఆక్యుల్ యాక్యులేషన్ వంటి హెల్త్, పర్యావరణ విద్య, IT well వంటి అంశాలు ఉంటాయి. పార్ట్ బిలోని ఏ విభాగాల్లోని ప్రశ్నలు పలు ట్రేడ్ నుంచి వస్తాయి. అంటే ఇవి ఐఐటిలోని ట్రేడ్లు, డిప్లొమా ఇంజనీరింగ్ బ్రాంచ్లు ఉంటాయి. అన్ని విభాగాల వారు పార్ట్ బిలోని ముప్పై ఐదు శాతం మార్కులు పొందవచ్చు తప్పనిసరిగా. అలాగే ఈ విభాగాల మార్కులు తుది ఎంపిక పరిగణ తీసుకుంటారు. సిబిటిఏలోని పా సిబిటి టూ పార్ట్ ఏలోని అర్హత మార్కులు పొందినవారు పార్ట్ బిలోని అర్హత సాధిస్తే ఈ జాబితాల నుంచి వారు సిబిటి టూ పార్ట్ ఏలోని పొందిన మార్కులు మెరిట్ మెరిట్ ప్రకారం కేటగిరీల వారికి ఎనిమిది రెట్లు అభ్యర్థులు కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఎంపిక చేస్తారు. ఇక దీనిలోని చూసుకుంటే కనుక ఖాళీలు దేశవ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఉన్నాయి. వీటిలోని సికింద్రాబాద్ జోన్ పరిధిలోని ఈస్ట్ కోస్ట్ రైల్వే నూట తొంభై తొమ్మిది, సౌత్ సెంట్రల్ రైల్వేలోని ఐదు వందల యాభై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ అయితే ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు అయితే ఉంది. ఇక ఫీజు విషయానికి వస్తే కనుక మహిళలకు S C, S T, minority, A B C, transgender వంటి వారికి రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. వీరు సిబిటి వన్కు హాజరైతే బ్యాంకు ఛార్జీలు మినహాయించి మిగిలిన మొత్తానికి అకౌంట్లో జమ చేస్తారు. మిగిలిన వారు ఐదు వందల రూపాయలు చెల్లించాలి. వీరు సిబిటి వన్కు హాజరైతే బ్యాంకు ఛార్జీలకు మినహాయించి నాలుగు వందల అకౌంట్లో బదిలీ చేస్తారు. పరీక్షకు హాజరు కాని వారు ఫీజు వెనక్కి రాదు. ఇక అర్హత చూసుకుంటే కనుక నిర్దేశిత ట్రేడ్లోని branch I I T, diploma engineering A one వైద్య ప్రమాణకాలు అవసరము. వినికిడి లోపం, దృష్టి దృష్టి లోపం, వర్ణ అంధత్వం ఇవి ఇవేమి ఉండ ఉండరాదు. వయస్సు గరిష్ట వయస్సు పరిమితి ముప్పై నుంచి ముప్పై ఏడు పెంచారు. దీనికి ప్రకారం జూలైలోని రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ఉండాలి. జూలై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, జూలై ఒకటి ఒకటి రెండు వేల ఆరు మధ్యలో జన్మించిన వారు జనరల్ అభ్యర్థులకు అర్హత ఎస్సీ, ఎస్టీ ఐదేళ్ళు, ఓబీసీ మూడేళ్ళు గరిష్ట వయసులో మినహాయింపులు లభిస్తాయి. ఇక షెడ్యూల్ పరీక్ష షెడ్యూల్లోని సిబిటి వన్ జూన్, ఆగస్టులోని సిబిటి టూ సెప్టెంబర్లోని సిబిటిఏ నవంబర్, ధ్రువపత్రాల పరిశీలనలోని నవంబర్ నవంబర్లోని డిసెంబర్లో ఉండవచ్చని రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ పోస్టులు ఎంపికైన వారు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి విధుల్లో చేరే అవకాశాలు ఉన్నాయి. ఇక దీనికి వెబ్సైట్ చూసుకుంటే కనుక H T T P S W W dot recruitment R R B dot in వంటి ఈ రిక్రూట్ ఈ వెబ్సైట్ లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి డైరెక్ట్గా అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.